టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాం sir.
Hi, welcome to S V R Real Estate YouTube channel. Airport నుంచి శ్రీశైలం వెళ్ళే హైవేలో రీసెంట్ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఫ్యూచర్ సిటీని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదే కాకుండా దానికి సపరేట్ డెవలప్మెంట్ అథారిటీ అనేది కూడా రీసెంట్ క్యాబినెట్ లో అనౌన్స్మెంట్ కూడా అయింది. దానిపైన ఒక చట్టబద్ధత కూడా వచ్చింది. సో ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆ రూట్ ఎలా వెళ్ళాలి అనే దానిపైన మీతో డిస్కషన్ చేయబోతున్నాను. తుక్కుగూడ దాటిన తర్వాత దాదాపు ట్వెల్వ్ కిలోమీటర్ దూరంలో మనకు కొత్తూరు జంక్షన్ నుంచి ఫ్యూచర్ సిటీని వెళ్ళే దారిలో two hundred feet road facing Myron Homes వారి the capital fifth city అనేది వాళ్ళు హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ తోటి వీళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ వెంచర్ సంబంధించిన డీటెయిల్స్ కంపెనీ పర్సన్ తోటి ఇంటర్వ్యూ చేసుకోబోతున్నానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలు వీడియోలో ఉంటాయి. హలో అండి, ప్రజెంట్ మనం Myron Homes the capital fifth సిటీలో ఉన్నాము. వెంచర్ గురించి పూర్తి వివరాలు కంపెనీ మార్కెటింగ్ డైరెక్టర్ పవన్ గారు మనతోటి ఉన్నారు. దీని గురించి పూర్తి వివరాలు తనతో డిస్కస్ చేద్దాం. నమస్కారం పవన్ గారు.
Hello sir.
Sir చెప్పండి, ఈ వెంచర్ ఎక్కడ ఉంది, సో దీని డెవలప్మెంట్ ఏంటి, సో ఇక్కడ తీసుకుంటే ఫ్యూచర్ ఏంటి, సో దీని యొక్క టోటల్ వైశాల్యం ఎంత, ఎమ్యూనిటీస్ ఏమి ఇస్తున్నారు, ఇక్కడ నుంచి ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అంటున్నారు, మీరు ఫ్యూచర్ సిటీ పక్కన ఉందని చెప్తున్నారు, దాని పూర్తి వివరాలు.
Okay sir, future city పక్కన కదా సార్, ఫ్యూచర్ సిటీలోనే ఉన్నాము.
ఓకే ఓకే ఇది ఫ్యూచర్ సిటీలో ఉన్నమాట, చూసుకోండి.
Yes sir.
సో మనకు పూర్తి వివరాలు పవన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్పండి sir.
Okay sir. Sir first మీరు అడిగిన క్వశ్చన్, ఈ ప్రాజెక్ట్ ఎక్కడుంది? ఈ ప్రాజెక్ట్ ఎక్కడుందంటే సార్, శ్రీశైలం హైవే నుంచి కొత్తూరు జంక్షన్ నుంచి ఫ్యూచర్ సిటీ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనుకుని ఈ ప్రాజెక్ట్ ఉంటుంది సార్. ఈ project thirty two point six acres four zero three plots available ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ హెచ్ఎండిఏ రేరా కలిగిన ప్రాజెక్ట్ సార్. ఈ ప్రాజెక్ట్లో bank loans also available.
Okay, bank loan కూడా వస్తుందటండి.
Yes sir.
Okay
అలానే క్లబ్ హౌస్ ఇస్తున్నాము, ఫైవ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ ఇస్తున్నాము. అలానే H M D A two thousand thirty one H M D A master plan ప్రకారం ఇది ఆర్ టూ జోన్లో ఉంది sir.
Okay
H M D A two thousand thirty one ప్రకారం మన ప్రాజెక్ట్లోంచి ప్రపోజ్డ్ సిక్స్టీ ఫీట్ రోడ్ ఒకటి ఉంది. ఆ sixty feet road కావాల్సిన ల్యాండ్ కూడా వదిలేసాం.
okay
యాక్చువల్గా కొన్ని కంపెనీస్ పేర్లు వద్దు, ఆ రోడ్డు ఉందని కూడా చెప్పరు, ప్లాటింగ్ చేస్తారు, అమ్ముకుని బయటికి వెళ్ళిపోతారు. కానీ మా ప్రాజెక్ట్లో మైరాన్ హోమ్స్లో మాత్రం దానికి ఎంతైతే ల్యాండ్ కావాలో ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ పోతుంది. హాఫ్ ఎకర్ ల్యాండ్ కూడా వదిలేసాము. వెంచర్ ప్రాజెక్ట్ స్టార్టింగ్ నుంచి ప్రాజెక్ట్ ఎండింగ్ వరకు సిక్స్టీ ఫీట్ రోడ్ మనమే డెవలప్మెంట్ చేసి గవర్నమెంట్కి ఇస్తున్నాం. అది రూల్ సార్. ఒకవేళ హెచ్ఎండిఏ మన ప్రాజెక్ట్ బయట ఉందనుకోండి, ల్యాండ్ వదిలితే సరిపోతుంది
సో మీరు అన్నీ చెప్పారు సార్, కనెక్టివిటీ పరంగా ఎలా ఉంది మీరు చెప్పగలుగుతారా?
సార్. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే మనం ప్రాజెక్టు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కు ఉంది సార్. మీకు ఏదైతే కందుకూరు హౌసెస్ కనిపిస్తున్నాయో, కందుకూరు టౌన్ సార్, అది విలేజ్ అనకూడదు, అది Kandukur town.
అది కందుకూరు విలేజా? Okay, town. Okay okay అంటే విలేజ్ కానుకొని ఉంది, ముందు రోజులో అంటే తీసుకున్న వెంటనే కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు.
ఓకేనా సార్. Kandukur అది మున్సిపాలిటీలో ఉంది అది. ఎస్ సార్, వెంటనే కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. కంపెనీ నుంచి డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఎన్ఓసి రాగానే డెవలప్మెంట్స్ చేసుకోవచ్చు, నో అబ్జెక్షన్.
ఓకే
మీ ల్యాండ్లో యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎంత కన్స్ట్రక్షన్ చేసుకుంటారో చేసుకోండి, ఎలాంటి డిజైన్ పెట్టుకుంటారో కస్టమర్ చాయిస్ అది
సార్, ఇక్కడ చేసుకుంటే ఇప్పుడు ఏమొస్తుంది అసలు, ఎందుకు చేసుకోవాలంటే ఇల్లు కడితే ఎవరైనా రెంటర్స్ వస్తారా ఏంటి అసలు ఇక్కడ ఎందుకు అంత డిమాండ్ ఎందుకు అంటున్నారు?
సార్. యాక్చువల్గా డిమాండ్ దేనికనంటే ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఉంటుందో ఆ ఏరియాలో ఆ ఎంప్లాయీస్ కోసం ఒక హౌస్ కావాలి, ఒక ల్యాండ్ కావాలి.
ఇక్కడ ఏమున్నాయి సార్? యాక్చువల్ ఇక్కడ అంతా ఏం కనపడతలేదు, విలేజ్ టౌన్ తప్ప నాకు ఇక్కడ ఏం కనపడట్లేదు. ఏముంది ఇక్కడ మీకు?
ఏం కనబడతలేదని మీరు అంటున్నారు.
ఓకే
ఇప్పుడు దానికి నేను ఆన్సర్ చేయబోతున్నా.
ఓకే
ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ నుంచి ఈ city, fab city, Mahankal industries sir.
okay
Mahankal industries almost two fifty acres ఉంది సార్. మన ప్రాజెక్ట్ నుంచి Amazon data center within three minutes drive ఉంటుంది.
ఓకే
ఇదే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి లెఫ్ట్లో ఉంటుంది, మనం రైట్ సైడ్లో ఉంటాము.
ఓకే
కొంచెం ముందుకెళ్తే ఒక వన్ కిలోమీటర్ వెళ్తే లెఫ్ట్ సైడ్లో తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన స్కిల్ యూనివర్సిటీ ఉంటుంది.
ఓకే
అది fifty seven acres two hundred సిఆర్స్తో already mega engineering వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. దానికి చైర్మన్గా ఆనంద్ గ్రూప్ ఆఫ్ ఎవరున్నారో మహేంద్ర గారు, ఆయన చైర్మన్గా ఉన్నారు సార్. అక్కడి నుంచి ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది సార్. కొంచెం ముందుకెళ్తే మీర్ఖాన్పేటలో ఫ్యూచర్ సిటీ అనౌన్స్ చేశారు.
ఓకే
అంటే ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేటలోనే కాదు, కడ్తాల్, కందుకూర్, ముచ్చెర్ల ఈ మూడు ఏరియాలో కలిపి ఆల్మోస్ట్ పంతొమ్మిది వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
okay
ఈ పంతొమ్మిది వేల ఎకరాల్లో కూడా డెవలప్మెంట్ చేస్తుంది. ఒకటైతే క్లియర్ సార్, మీరు ల్యాండ్ కొనిపెడితే మీ పిల్లలు కన్స్ట్రక్షన్ చేసుకుంటారు.
okay
ఓకేనా సార్? ఆల్రెడీ ఈ ఏరియాలో గవర్నమెంట్కి సంబంధించిన పంతొమ్మిది వేల ఎకరాలు ఉంది కాబట్టి గవర్నమెంట్ రాగానే ఫ్యూచర్ సిటీ అనౌన్స్ చేస్తుంది.
ఓకే చూశారు కదండి, మనము ఫ్యూచర్ సిటీలోనే ఉన్నాము అని చెప్తున్నారు.
ఓకేనా సార్?
సో నియర్గా దాదాపు పంతొమ్మిది వేల ఎకరాలు ల్యాండ్ యాక్విజిషన్ చేసి ఫ్యూచర్ సిటీని డెవలప్మెంట్ చేయబోతుంది Telangana government.
Yes sir.
O R R, triple R, international airport, దాదాపు త్రీ బిగ్గెస్ట్ సెజ్లు అంటే ఎంప్లాయ్మెంట్ కోసం ఇవన్నీ ఉన్న ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో దీని ప్రైస్ అండ్ డీటెయిల్స్ అడుగుదామండి. సో చెప్పండి సార్, దీని ప్రైస్ ఏందని చెప్తున్నారు?
మేము ఎక్కడ కూడా ఎక్కువ ప్రైస్ చెప్పి ఎక్కువగా నెగోషియేట్ చేయట్లేదు. యాజ్ పర్ ఇక్కడ మార్కెట్ వాల్యూ మీదే అమ్ముతున్నాం sir. Twenty eight thousand rupees per square yard అమ్ముతున్నాము.
ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అటండి.
Yes sir.
ఎందుకు సార్ ఇంత ఎక్కువ పెడుతున్నారు? ఎందుకు ఇంత ప్రైస్ అనేది ఎందుకు హైక్ అయింది?
సార్ యాక్చువల్గా twenty ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ ఎందుకన్నటువంటి రోడ్ కనెక్టివిటీ సార్. ఎందుకంటే ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది సార్. కందుకూరు టౌన్లోంచి మీకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. మాకు ఫేజ్ టూ కూడా మీకు కందుకూరు టౌన్కి టచ్ అయిపోతుంది. అంటే it means ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ టచ్ అయిపోతుంది. అలానే రీసెంట్గా త్రీ థర్టీ ఫీట్ రోడ్ ఒకటి వస్తుంది. దానికి పేరు కూడా రతన్ టాటా గారి పేరు పెట్టారు. Plus metro three thirty feet road నుంచి మన project just seven point five kilometers
so metro నుంచి సెవెన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో మన సైట్ ఉంటుందటండి.
sir.
So ముందు రోజుల్లో మంచి ల్యాండ్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాభాలు కూడా వస్తాయని మన పవన్ గారు చెప్తున్నారు. సో దీని ప్రైస్ అని చెప్పారు కదా, twenty eight thousand rupees per square yard అనేది వీళ్ళు ప్రైస్ కోట్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్లాట్ సైజెస్ ఏమొస్తున్నాయి, ఎంతెంత సైజెస్ ఉన్నాయి ఇక్కడ?
Sir minimum size one fifty sir.
Okay,
Max customer choice ప్రకారం థౌజండ్ కావాలంటే థౌజండ్, అంటే ఒక ఫోర్ ప్లాట్స్ అలాట్ చేసి one fifty sir, one fifty, two hundred, three hundred, two one sixty seven, one eighty three, different different sizes ఉన్నాయి సార్.
అంటే మినిమం మామూలుగా ఎంత ఉంది? One fifty, two hundred, three hundred.
అన్లిమిటెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఇవ్వగలదు కంపెనీ, నో ప్రాబ్లం.
ప్రజెంట్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత చేద్దాం అనుకుంటే అంత విధంగా వీళ్ళు ఇక్కడ ల్యాండ్స్ అనేది వీళ్ళకి అవైలబుల్ ఉందండి. మనకు థర్టీ టూ ఏకర్స్లో దాదాపు ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మైరాన్ హోమ్స్ వాళ్ళు దాదాపు పెద్ద ప్రాజెక్ట్స్ కూడా చేసిన అని చెప్తున్నారు. ఆ ప్రాజెక్ట్, ఆ కంపెనీ గురించి మన పవన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఏ సార్, యాక్చువల్గా కంపెనీ ఎండి గారు ఒక్కరే సార్.
డాక్టర్ మల్లి యువరాజ్ గారు.
ఓకే
మైరాన్ హోమ్స్ పేరులో కూడా మీరు చూసినట్టయితే మీకు క్లియర్గా తెలుస్తుంది మైరాన్ హోమ్స్.
ఓకే
యాక్చువల్గా కంపెనీ స్టార్ట్ చేసి సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది. సెవెంటీన్ ఇయర్స్లో యాదగిరిగుట్ట దగ్గర కానివ్వండి, అలానే శ్రీశైలం హైవేలో ఇది మాది కొత్త ప్రాజెక్ట్ కాదు సార్, ఇది ఒకటే కాదు, మాకు కింగ్స్ మ్యాక్యూ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ ఉంది. అలానే మైరాన్ ఇంపీరియల్ సిటీ అని చెప్పేసి రెండు ప్రాజెక్టులు. ఇది థర్డ్ ప్రాజెక్ట్ సార్. మేము అక్కడ fourteen thousand fifteen thousand per square yard అమ్మాము. ఈ రోజు forty five thousand rupees per square yard resale చేసుకుంటున్నారు. అలానే హైదరాబాద్లో కంపెనీకి అక్రాస్ తెలంగాణలో fifty lakhs square yards available ఉంది.
ఓ యాభై వేల యాభై లక్షల square yards available ఉందండి.
యాభై లక్షల square yards company పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది సార్.
Okay
అలానే మాకు ముంబై హైవేలో ప్రాజెక్ట్ ఉంది సార్, దిగ్బాల్ దగ్గర. అది D T C P RERA approved project, twenty five acres.
okay
అలానే శంకర్పల్లి నియర్ మెహతాబ్ ఖాన్ కూడా twenty acres D T C P RERA approved. అలానే వికారాబాద్ మన్నెగూడ దగ్గర హండ్రెడ్, ఓకేనా sir, hundred acres.
okay hundred
అది యాక్చువల్గా టూ హండ్రెడ్ ఎకర్స్ ప్రాజెక్ట్, కానీ ఫేజ్ వన్ కింద హండ్రెడ్ ఎకర్స్ డెవలప్మెంట్స్ చేస్తున్నాము. దాంట్లో eighty four acres D T C P RERA approved, మిగతా సిక్స్టీన్ ఎకర్స్ రిసార్ట్ ఇస్తున్నాము, ప్లస్ వేరే అడ్వెంచర్స్ గేమ్స్ ఇస్తున్నాం సార్. ప్లస్ దాంట్లో thirty thousand square feet club house ఇస్తున్నాము.
ఓకే ఓకే
ఓకేనా సార్. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్లో కానివ్వండి, విల్లా కమ్యూనిటీ అపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడ కూడా thirty thousand square feet club house ఎక్కడా లేదు.
ఓ చూసారా అండి, మైరాన్ కంపెనీ వాళ్ళు హైదరాబాద్లో చాలా బిగ్గెస్ట్ వెంచర్స్ ఆల్రెడీ చేశారండి, చేస్తున్నారు కూడా. ప్రజెంట్ ఇంత పెద్ద కంపెనీ లీగాలిటీ విషయంలో డిస్కషన్ చేద్దాం. లీగల్గా కూడా బాగే ఉంటుంది, కానీ దాని అభిప్రాయాన్ని తన నుంచి తెలుసుకుందాం.
యా షూర్. యాక్చువల్గా మీరు చాలా ప్రాజెక్ట్స్ కూడా మీరు కూడా ప్రమోట్ చేసి ఉంటారు. బయట కంపెనీస్ ఎలా ఇస్తున్నాయో నాకైతే తెలియదు. నాకు ఎగ్జాంపుల్ ఏంటంటే బయట companies fifteen to twenty thirty years వరకు లింక్ డాక్యుమెంట్ ప్రొవైడ్ చేస్తాయి సార్. కానీ మన దగ్గర seventy five years link documents available ఉన్నాయి sir.
Seventy five years documents provide చేస్తున్నారండి.
Sir correct.
So great అండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఒక గొప్ప కాదు, ఆ ఇన్వెస్ట్మెంట్ ఎంత సెక్యూరిటీగా ఉందనేదే ఇంపార్టెంట్. దాని పరంగా మనం మనం చాలా మంచి విషయం చెప్పారండి పవన్ గారు.
Yes sir.
ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మేజర్ గా లీగల్ గా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. సార్, మీ దాంట్లో కస్టమర్స్ తీసుకున్నారు కదా, So వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి లీగల్ గా అయినా సరే ఎలా ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని చెప్పారు అని చెప్పండి.
Yes sir. Sir మీరు అడిగేది యాక్చువల్ ఓకే సార్. మేము ఇంకొకటి కూడా ఛాలెంజ్ చేస్తున్నాం సార్. ఎందుకనంటే ఎవరన్నా కూడా మా ప్రాజెక్ట్లో లీగల్గా క్లియర్ లేదు అని నిరూపిస్తే మేము two hundred square yards including registration అమౌంట్తో ఏదో చలానా అమౌంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కంపెనీ డేర్ చేసి మీకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాం సార్.
ఛాలెంజ్ చూసారు కదా, సైట్ విజిట్ చేద్దాం, తర్వాత మాట్లాడదాం.
ఎందుకు మేము ఇంత ధైర్యంగా చెప్తున్నామంటే రీసెంట్గా ఒక customer two eighty three six square eighty six square yards తీసుకున్నారు. ప్లాట్ నెంబర్ ట్వంటీ సిక్స్, ఓకేనా sir. Plot number twenty six two eighty six square yards. వాళ్ళు ఎస్బీఐ బ్యాంక్లో లీగల్ అడ్వకేట్ అయిన నల్గొండలో ఆయన రీసెంట్గా విజిట్ చేసిన తర్వాత మమ్మల్ని ఫస్ట్ లింక్ డాక్యుమెంట్ అడిగారు.
ఓకే
అలా చేయం సార్, ఫస్ట్ మీరు టోకెన్ అమౌంట్ పే చేస్తే మీకు లీగల్ ఒపీనియన్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాము అన్న తర్వాత వాళ్ళు సమ్ అమౌంట్ ఇచ్చారు. ఒక వన్ ల్యాక్ అమౌంట్ ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకి లీగల్గా ఇచ్చాము. లీగల్గా వాళ్ళు అడిగిన ప్రతి డాక్యుమెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాతనే ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్ వచ్చింది కంపెనీకి. మేము ఆ ధైర్యంతోనే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసిస్తాము, ఏదైనా లీగల్గా ప్రాబ్లం వస్తే.
లీగల్గా ప్రాబ్లం వస్తాయి. సో మనం ఇక్కడ ఆ ప్లాట్ అనేది తీసుకుంటే, ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి? బాగా అంటే ఇల్లు కట్టుకోమంటున్నారు, సో ఎంప్లాయీస్ వస్తా అంటున్నారు, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
సార్ యాక్చువల్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో మీకు మెట్రో ఉంది సార్, ప్రపోజ్డ్ మెట్రో ఉంది సార్. అలానే two hundred feet road project ఇది. షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ కావాలనుకుంటే మేము విత్ ఇన్ సిక్స్టీన్ కిలోమీటర్స్ డ్రైవ్లో తుక్కుగూడ ఉంది. తుక్కుగూడలో ఎలాంటి షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయో మీకు తెలిసిందే. అలానే తుక్కుగూడ కన్నా ముందు లేమూరు ఈ రోడ్లు అన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, స్కిల్ యూనివర్సిటీ కూడా ఉంది.
ఓకే ఓకే
ఓకేనా సార్? అలానే village back side two hundred feet road కనిపిస్తున్నది కందుకూరు టౌన్. అలానే international airport within twenty five minutes డ్రైవ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉండొచ్చు సార్.
సో మంచి పెద్ద షాపింగ్ ఏరియా అనేది అంతా. okay, So viewers చూశారు కదా, the capital fifth సిటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ నియర్గా ఎలాంటి డెవలప్మెంట్ ఉన్నాయో.
Yes sir.
ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే పర్మిషన్స్తో పాటుగా లీగల్గా ఉన్న ప్రాజెక్ట్ని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుపగలరు. ప్లీజ్ లైక్ చేయండి.